నక్క మరియు సింహాన్ని బురడి కొట్టించిన జింక అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది అది సరిగ్గా తిండి తినక భారం అవుతోంది ఏమిటో ఈ తినడానికి ఏమీ దొరకడం లేదు మృగరాజా వారు దేన్నైనా వేటాడి ఆయన తిన్నంత తిని మిగిలింది బాబోటి వాళ్లకు వదిలిపెడతారనుకుంటే ఈ ఎండవేడికి ఆయన బయటకు రావడమే లేదు ఇలాగే కొన్ని రోజులు పస్తులుంటే చచ్చిపడుంటాను అనుకొని బాధపడుతూ ఆ రోజు నక్క ఆహారం కోసం అడవిలో తీనంగా తిరగసాగింది అలా వెతుకుతున్న నక్కకు ఒంటరిగా గడ్డి మేస్తున్న ఓ జింక కనపడింది జింకను చూడగానే ఆ నక్కకు నోరూరింది అబ్బా ఎంత బాగుందో దీన్ని గనుక తింటే చెప్పబడిపోయిన నాలుక మళ్ళీ లేచి కూర్చుంటుంది కానీ ఈ జింకను పడగొట్టాలంటే ఎలా అని ఆలోచిస్తున్న నక్కకు కొంత దూరంలో నీటి పట్టున పడుకుని ఒక సింహం కనిపించింది ఆ సింహం వేటాడి చింకను చంపితే సింహం తినగా మిగిలినది తనకే దక్కుతుందని ఆలోచించి ఆ నక్క ఆ సింహం దగ్గరకు వెళ్ళి చాలా వినయంగా ఓ అవి రాజా మీరీ సేవకుడికి అవకాశం ఇస్తే మీకో విషయం చెబుతాను అంది మాకు ముంచు చేసేది అయితే అవకాశం లేదో వెంటనే సద్వినియోగం చేసుకో అంది సింహం అయ్యో తమకు తీరు చేసేది నేను తలపెడతానా నాకు అంత ధైర్యం కూడానా ఈ జిత్తులు ఎవరికి తెలియనివి ఆ అతి వినయాలు ఆపి ముందు విషయం ఏంటో చెప్పు ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కమ్మని జిక్క ఉంది అని నవ్వుతూ నక్క అంది అని సింహం తొందర పెడుతూ నక్కతో బయలుదేరింది కానీ ఈ విషయం అంతా చాటుగా ఉన్న జింక పెద్ద బండపైకి ఎక్కి దాక్కుంది నక్క సింహం ఆతృతగా అక్కడికి వచ్చేసరికి వాటికి ఏమీ కనిపించలేదు చుట్టుపక్కలంతా వెతికినా జింక జాడలేదు దాంతో నక్కపై సింహానికి బాగా కోపం వచ్చేసింది ఆట పట్టించాలనుకుంటున్నావా వడదెబ్బ తగిలి నేను ఓ మూల పడుకుని ఉంటే నాలో పేరు చెప్పి ఆశలు రేకెత్తించావు లేదు రాజా జింక ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది నా మాట నమ్మండి అని చెప్పినా సింహం ఏం చేస్తుందోననే భయం నక్కలో మొదలైంది జింకో లేకపోతే పోని నాకు నువ్వు దొరికావుగా అని అమాంతం దూకి ఆ నక్కపై పంజా విసిరింది సింహం